హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VA natural talks. ఈరోజు స్వీట్ కార్న్తో వడలు తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ 1 స్వీట్ కార్న్ని ఇలా ఒలిచేసుకొని వాటర్ అనేది వేయకోకుండా, మరి మెత్తగా కాకోకుండా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, అలాగే ఆనియన్, స్పైసీకి తగ్గట్టు మిర్చిని, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని, 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకొని, అలాగే ముందుగా నానబెట్టుకున్న 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనము వడలు ఒత్తుకోవడానికి వీలుగా ఉన్నందుకు ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ని యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మరీ మందంగా కాకుండా ఈ విధంగా చిన్న చిన్న వడల్లాగా యాడ్ చేసుకుందాము. ఇలా వడలు వేసుకున్నాక మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పిండి లోపల పచ్చిగా అనేది లేకోకుండా వడలు బాగా ఫ్రై అవుతాయి. వడలు వేసిన వెంటనే కదపకుండా ఇలా కొద్దిసేపు ఉన్నాక రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వడలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్కి వస్తే సరిపోతుంది. తీసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే మిగిలిన పిండిని కూడా అదే విధంగా వడలు వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అంతే, మనకు వడలు అనేవి రెడీ అయిపోయినట్టే. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నేను చేస్తుండగానే మా పిల్లలు కొన్ని తినేశారనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకి కారం తినలేరు అనుకుంటే సో మిర్చిని స్కిప్ చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా వడలు డైరెక్ట్గా అయినా తినొచ్చు, లేదా ఇలా టమాటో సాస్తో తినండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe in my channel. Thank you for watching.